Hi friends, welcome to my YouTube channel Unqmaxx. బామ్మర్ది పొద్దు పొద్దున కాల్ చేసిండు, తాటికల్లు పోదాం అన్నాడు. సరే నేను కూడా పోదాం పో అని ఎర్లీ మార్నింగ్ చలిలో బయలుదేరినాం. ఫైనల్గా రీచ్ అయ్యాము. కళ్ళు కుండలు మొత్తం ఖాళీ ఉన్నాయి. గౌడ్ సాబు కళ్ళు అయిపోయింది మొత్తానికి లేదు అని చెప్తున్నాడు. సరే అని చెప్పేసి గౌడ్ సాబ్ కాసేపు ఆగమన్నాడని పక్కకు వచ్చినాం. పొలం బాగుందని, పొలం మొత్తం నాటు పెట్టింది, పచ్చగా ఉంది. సో బ్యూటిఫుల్ లొకేషన్, పీస్ఫుల్ ఉంది. మా బామ్మర్ది అక్కడ నిల్చుని ఫోన్ మాట్లాడుతుండు. బామ్మర్ది తాటికాయలు లేదంటున్నావు, ఎట్లా రా మరి ఇట్లా అయితే ఏం చేద్దాం చెప్పు. మావానికి తాటికాయలు లేడు పాపం, ఏడుతాను ఈడ కూర్చొని. చెప్తుంటే ఇంటికి పోదాం రా అంటే ఇంటలేడు. వద్దురా ఇక మళ్ళీ సండే వద్దాం పారా అంటే లేదు ఇవాళ వచ్చినాం అంటే ఎట్లయినా తాగుదాం అంటాడు. చుట్టూరు మొత్తం తాటి చెట్లు ఉన్నాయి. అక్కడ కూర్చొని తాటికాయలు తాగుతున్నారు వాళ్ళు. అక్కడ టెంపుల్ ఉంది. ఇక్కడ మళ్ళీ మా బామ్మర్ది ఫోన్ మాట్లాడుతాడు, ఎప్పటికదే. బామ్మర్ది తెల్ల తాటికల్లుకి వచ్చిండు. వచ్చి ఈడ కిరాయి మాట్లాడతాను పొద్దు పొద్దుగాల. ఎటు పోయినా డబ్బుల సంపాదన సంపాదన ఎప్పటికదే. ఎందుకు రా అంటున్నాడు పైసలు పైసలు లేకుంటే ఎవడు మన మాట వినరు రా అంటాడు. నిజమా కాదా? నిజమే. ఫైనల్గా గౌడ్ సాబ్ కళ్ళు తీసుకొని వచ్చిండు. చూడండి కళ్ళు ఎట్లా పొంగుతుంది, మొత్తం నురుగు బుడ్డి మొత్తం ఫుల్ అయింది. మొత్తం గౌడ్ సాబ్ వెనక కత్తులు పోతాడు గౌడ్ సాబ్. మా బామ్మర్ది అక్కడ వెయిట్ చేస్తాడు. గౌడ్ సాబ్ కుండ అక్కడ పెట్టిండు. ఈ గ్యాప్లో నేను మళ్ళీ ఒకసారి పొలం బాగుందని ఒక క్లిప్ వీడియో తీసిన. ఇంతసేపు వెయిట్ చేసినందుకు లాస్ట్ గౌడ్ సాబ్ మాకు బాటిల్లో కళ్ళు పోస్తుండు. మా బామ్మర్ది కూర్చొని ఉన్నాడు, వీడియో తీస్తాడు, లేచిపోయిండు. కళ్ళు చూడు కళ్ళు మాకు ఒకటే బాటిల్, వేరే వాళ్ళకి నార్మల్గా వీడియో ఇస్తున్నా నేను. ఇక్కడ ఒక తాత దగ్గర కళ్ళు ఉంది, అదేం కళ్ళు అడుగుదాం. ఏంటి
నీరే
నీరేనా? మంచిగా ఉంటుంది ఇది.
తీయగుంటుంది నీరంటే కళ్ళు
ఈ ఈ తాటికల్లు తెల్లగలదా?
ఈత కళ్ళు
ఈతకల్లా
నీర కట్టిన నీర కడితే
ఇది ఎవరు తాగుతారు రోజు? ఒక ఆయన ఉన్నాడా నీకు వాడకం?
ఇక మనీ రోజు తాగేటోడు ఇలా ట్రాక్టర్ పట్టుకొని అటు పోయిండట.
ఫోన్ చేస్తే అయిపో ఆయనకి.
నాకు ఫోన్ చేయరా.
ఇది ఎంత ఈ బాటిల్ ఎంత? అది
నూట యాభై.
నీర నూట యాభై. అమ్మ తాటికాయలు తాగుతాడు కానీ వీడియో అయితే సిగ్గుపడతాడు, వద్దంటాడు. సిగ్గు కూడా ఎట్లా సిగ్గుపడతాడు. గౌడ్ సాబు కత్తిని నూరుతాడు చెట్లు గీయనీకి. ఎంత షార్ప్ ఎట్లా నూరుతాడు చూడండి. గౌడ్ సాబ్ ఇదే.
చెక్ చేస్తాడు ఎంత షార్ప్ ఉందో లేదా అని. గౌడ్ సాబ్ చెట్టు ఎక్కి దిగుతుండు, కళ్ళు తీసుకొని వస్తాడు కుండలో. కొండ చూడు ఎట్లా నురుగు వంగుతుందో అక్కడ నుంచి వెళ్ళి దిగిండు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, తాటికల్లు మంచిదంట హెల్త్కి, హార్ట్కి, అన్నింటికి ట్రై చేయండి. ఫైనల్గా కళ్ళు తాగేసాము.
రాజేస్తాను రాలే జాకర్ గాడు.
మా లీటర్ తాగిండు మావాడు. ఇక ఇంటికి వెళ్ళిపోతున్నాం.
అయ్యో జాకర్ గాడు.
బాయ్ Bye friends.
Video.